ఈరోజు సుమారుగా నాలుగు గంటల సమయంలో వంద మంది పోలీసులు పోయి మాజీ మంత్రి జోగి రమేష్ గారి సెక్షన్ ఫార్టీ టూ ఏ కింద నోటీస్ జారీ చేసి అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఆ కేసు వివరాలు ఏంటంటే, గత రెండు నెలల నుంచి కల్తీ మద్యం అనేది ఎక్కువగా బయటపడిన తర్వాత ఈ ప్రభుత్వం దాన్ని ఏ విధంగా డైవర్షన్ చేసి ప్రజలకు మళ్ళీ ఇదంతా వైఎస్ఆర్సీపీ హయాంలో జరిగింది, వైఎస్ఆర్సీపీ హయాంలోనే మొదలు పెట్టారని చెప్పేసి ఒక కొత్తగా కథ తీసుకురావడానికి ప్రయత్నించారు. దాని సందర్భంగానే ఒక జనార్దన్ రావు గారు అని చెప్పేసి ఆఫ్రికా నుంచి తీసుకొచ్చి ఆయన చేత మళ్ళీ ఒక కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇచ్చి, ఎవరు ఆ కల్తీ మందు తయారు చేస్తున్నారో ఆయన చేత కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇప్పించి దాని తర్వాత జోగి రమేష్ గారి మీద కేసు వేసి అరెస్ట్ చేశారు. అంటే రెండు సంవత్సరాలు కల్తీ మందు తయారు చే చేస్తున్నా కానీ అప్పుడు పోలీసులకి ఏం తెలియదు. కానీ మన వైఎస్ఆర్సీపీ పార్టీ ఎప్పుడు ఇది బయట పెట్టిందో అప్పుడు వీళ్ళు నిద్రలేసి జనార్దన్ రావు కోసం ఎతకతా పోతా ఉన్నారు. రెండు సంవత్సరాలు గమ్ము నుండి ఇప్పుడు మన పార్టీ ఏది పెట్టిందో ఆ సందర్భంగా జనార్దన్ రావు గారిని పిలిచి ఈ విధంగా స్టేట్మెంట్ తీసుకొని అరెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు ప్రజలే నిర్ణయం చేయాలి ఏది తప్పో ఏది ఒప్పో అనేది. ఎవరో ఇబ్రహీంపట్నంలో ఉండే మంత్రి గారు, మాజీ మంత్రి గారు, ఆయనకు అసలు ఏం సంబంధం ఉంది? ఆయన బయటకు వచ్చి కోర్టులో సిబిఐ ఇన్వెస్టిగేషన్ చేయాలని చెప్పి కూడా కోర్టును కోరారు. ఎవరన్నా దోషి సిబిఐ సొంత నా మీదే మీరు సిబిఐ ఎంక్వైరీ చేయండి అని చెప్పి కోరుకునే మనిషి నాకు తెలిసి జోగి రమేష్ గారు మొదటి మనిషి. అట్లాంటి పరిస్థితుల్లో అది కూడా తీసుకోకుండా ఈరోజు పోలీసులు పంపించేసి ఆయన్ని తప్పకుండా అరెస్ట్ చేసేసి మీడియాలో వాళ్ళ మీడియా ఛానల్స్లో అంతా బయటికి చెప్పడం ఏంటంటే జరిగిందంతా జోగి రమేష్ వల్ల జరిగిందని చెప్పేసి ప్రజలు నమ్ముతున్నారని వాళ్ళు అనుకుంటున్నారు. ఈ ఘటన వల్ల నాకు తెలిసి ఈ కూటమి ప్రభుత్వానికి చాలా నష్టం జరగబోతుంది. ఇప్పటికే ఆ తిరుపతి లడ్డు విషయంలోనే సుప్రీం కోర్టు ఇంటర్ఫియర్ అయ్యి నిజం ఏందనేది బయటపెట్టింది. మీ చేతిలో నిజంగా ఆధారాలు ఉంటే అప్పుడే అరెస్ట్ చేసి ఉండాలి కదా. మీ చేతిలో ఆధారాలు ఉండి ఎవరి మీద ఎలిగేషన్ చేసిన తర్వాత ఏ విధంగా ఎస్ఐటి పెట్టారు అని చెప్పి ఒక ప్రశ్న అడిగారు. అదే లాజిక్తో ఈరోజు కూటమి ప్రభుత్వం కూడా మనం అందరం అడగాలి ఏంటంటే, మీకు రెండు సంవత్సరాలు ఎరిగిన తప్పుడు మీరు ఎందుకు గమనున్నారు? వైఎస్ఆర్సీపీ పార్టీ బయట పెట్టిన తర్వాతే మీరు ఎందుకు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు? జనార్దన్ రావుని ఇప్పుడు దాకా అరెస్ట్ ఎందుకు చేయలేదు? నకిలీ మందుని ఇప్పుడు దాకా ఎందుకు ఆపలేదు? నిన్న కూడా ఆత్మకూరు పట్టణంలో ఏ షాపుకు పోయినా కానీ కిరాణా షాప్లో కూడా మద్యం దొరుకుతుందంటే ఎంత దిగజారిపోయిందనేది మీరు అందరూ ఆలోచించండి.
జనహృదయ నేతకు జయంతి నివాళులు. ప్రతి ఒక్కరిని ప్రేమగా పలకరించి, పెద్దలను ఎంతగానో గౌరవించి, ప్రజా సమస్యలను పరిష్కరించి, మంచితనం మూర్తిభవించి, అందరి మన్ననలను పొంది అందరి వాడైన మనసున్న మారాజు శ్రీ మేకపాటి గౌతమ్ రెడ్డి గారి జయంతి సందర్భంగా మా ఘన నివాళులు. ఇట్లు మేకపాటి కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు మరియు అభిమానులు. జయంతి కార్యక్రమాలు నవంబర్ రెండవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు నెల్లూరు డైకాస్ రోడ్డు సెంటర్లోని మా స్వగృహమునందు జరుగును. కావున తెలియజేయడమైనది.